శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ పదకొండవ సర్గ. మాండకర్ణి మహర్షి వృత్తాంతము. సీతారామ లక్ష్మణులు వేర్వేరు ఆశ్రమములో పది సంవత్సరములు గడిపి మరలా సుతీక్ష్ణ ఆశ్రమమునకు చేరుట. అచట కొంతకాలము ఉండి పిదప అగస్త్య సోదరుని ఆశ్రమమునకును అనంతరము అగస్త్యుని ఆశ్రమమునకును చేరుట. అగస్త్య మహాముని ప్రభావము. ఆ వన ప్రయాణములో శ్రీరాముడు ముందు భాగమున నడుచుండగా సౌందర్యవతి అయిన సీతాదేవి ఆయనను అనుసరించుచుండెను. ఆ ఇరువురి వెనక లక్ష్మణుడు ధనుర్బాణియే నడుచుచుండెను. క్రమముగా సీతారామ లక్ష్మణులు వివిధములగు పర్వత సానువులను, వనములను, కనువింపు కొలుపుచున్న నదులను దర్శించుచో సాగిపోవుచుండిరి. ఇంకనూ వారు దారిలో నదీ తీరముల ఎందిలి ఇసుక తిన్నెలపై సంచరించుచున్న బెగ్గురు పక్షులను, చక్రవాకములను, పద్మముల తోడను, కలువల తోడను, జల పక్షులతోడను గూడి కనువిందు గావించుచున్న సరస్సులను గాంచిరి. మరియు ఆ మార్గమున గుంపులు గుంపులుగానున్న చుక్కల లేళ్లు, వాడి కొమ్ములు కలిగి మత్తిల్లి ఉన్న అడవి దున్నలు, వనవరాహములు, చెట్లను కూలదోయునట్టి మద గజములు వారికి కనపడెను. వారు మునులతో కూడి ఇట్లు కొంత దూరము నడిచిన పిమ్మట సూర్యుడు అస్తమించు సమయం ఆసన్నమాయెను. అప్పుడు వారు యోజనము మేరకు విస్తరించి మనోహరముగానున్న ఒక తటాకమును గాంచిరి. ఆ సరస్సునందలి ఎర్ర తామరలు, నల్ల కలువలు, ఏనుగుల గుంపులు, నీటిలో సంచరించిన బెగ్గురు పక్షులు, రాజహంసలు, కలహంసలు చూడ ముచ్చట గొలుపుచుండెను. స్వచ్ఛములైన జలములతో మనోహరముగానున్న ఆ సరస్సు నుండి వీణావేణు మృదంగ తాళ ధ్వనులతో కూడిన మధుర గానములు వారికి వినపడెను. కానీ అచ్చట ఎవరునూ కనపడకుండిరి. ఆ వాద్యగోష్ఠిని వినిన పిమ్మట మిగుల బలశాలురైన రామలక్ష్మణులు మిక్కిలి కుతూహలముతో ధర్మభృతుడను మహర్షిని ఇట్లు ప్రశ్నించిరి. ఓ మహాముని, అత్యద్భుతమైన ఈ సంగీతమును వినుట వలన మా అందరిలో కుతూహలము పెంపొందినది. ఓ విప్రోత్తమ, ఆ విషయము అతి గోప్యమైనది కానిచో దాన్ని సవిస్తరముగా మాకు విశదపరచుడు. శ్రీరాముడిట్లు పలికిన పిమ్మట ధర్మభృతుడు అను ఆ మహాముని ఆ సరస్సు యొక్క పుట్టు పూర్వోత్తములను గుర్చి ఇట్లు చెప్పదొడంగెను. ఓ రామ, ఈ సరస్సు పేరు పంచాప్సరము. అన్ని కాలముల ఎందును ఇది జల సమృద్ధి కలిగి ఉండును. మాండకర్ణి అను మహర్షి తన తప ప్రభావముచే దీనిని నిర్మించెను. ఆ మాండకర్ణి మహాముని గాలిని నీటిని మాత్రమే ఆహారముగా గొనుచో పదివేల సంవత్సరములు తీవ్రముగా తపస్సు చేసెను. ఆ తపస్సు యొక్క తీవ్రతకు దేవతలు అందరూ భయకంపితులైరి. పిదప వారెల్లరూ అగ్నిదేవుని నాయకత్వమున ఒకచోట సమావేశమై తమలో తాము ఇట్లు చర్చించుకొనిరి. ఈ మహర్షి మనలో ఒకరి స్థానమును ఆక్రమింపదలచి ఇట్లు తీవ్ర తపస్సు ఆచరించుచున్నాడు అని ఆ సకల దేవతలు భయముతో కలవరపాటునకు లోనైరి. పిమ్మట ఆ దేవతలు ఆ ముని యొక్క తపస్సును భంగపరచుటకై విద్యుత్కాంతుల వలె మిరుమిట్లు గొలిపిడి ఐదు మంది మేటి అప్సరసలను నియోగించిరి. పిమ్మట ఆ దివ్యాంగనలు ఐదుగురును దేవతల కార్యసిద్ధికై లౌకికములైన అలౌకికములైన ధర్మాధర్మములను బావుగా ఎరిగిన ఆ మాండకర్ణి మునిని కామపరవశుని గావించిరి.
ఫలితముగా ఐదుగురు అప్సరసలను ఆ మునికి పత్నులైరి. వారి కొరకే ఆ తటాకము యొక్క అడుగు భాగమున ఒక గృహమును నిర్మింపబడెను. ఆ ముని తన తపశ్శక్తిచే చక్కని యవ్వనమును పొందెను. ఆ దివ్యభామినులు ఐదుగురును ఆయనతో క్రీడించుచో ఇచ్చట హాయిగా నివసింపసాగిరి. ఆటపాటలతో క్రీడించుచున్న అప్సరసల ఆభరణ ధ్వనులు, వీణాది ధ్వనులు, మధురములైన సంగీత నాదములు మనకు ఇప్పుడు వినబడుచున్నవి. తపోధనుడైన ధర్మభృతుని యొక్క ఆశ్చర్యకరములైన ఆ వచనములను మహాయశస్వి అయిన శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడే ఆలకించెను. ఆ మహర్షి ఇట్లు నుడివిన పిమ్మట శ్రీరాముడు అచ్చటి ఆశ్రమ ప్రదేశములను కలయజూసెను. అవి అన్నీను కుశలతో వల్కములతో నిండి ఉండెను. అక్కడ బ్రహ్మ తేజస్సు ఉట్టిపడుచుండెను. మహా యశస్వి అయిన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి ఆ ఆశ్రమమున ప్రవేశించి అచ్చటి మునులందరి నుండి పూజలను అందుకొనుచో అక్కడ నివసింపసాగెను. ఆ విధముగా శ్రీరాముడు ప్రశాంతమైన ఆ చక్కని ఆశ్రమమున నిత్యము మునీశ్వరుల అతిథి సేవలను స్వీకరించుచో సుఖముగా నివసింపసాగెను. గొప్ప గొప్ప అస్త్ర ప్రయోగముల యందు సమర్థుడైన శ్రీరాముడు పూర్వము తాను నివసించిన మున్ మున్యాశ్రమములకు వరుసగా మరి ఒకటి మరి యొక్క పర్యాయము వెళ్ళెను. శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడే ఒక ఆశ్రమమునందు దాదాపు పది మాసములను, మరి ఒక చోట ఒక సంవత్సరమును, వేరొక చోట నాలుగు మాసములను, అట్లే తదితర ఆశ్రమముల యందు వరుసగా ఐదు మాసములను, ఆరు మాసములను, ఏడు మాసములను నివసించెను. ఇంకనూ అతడు వేర్వేరు ఆశ్రమముల యందు క్రమముగా వసం ఒక మాసము కంటే ఎక్కువగాను, అర్ధమాసము కంటే ఎక్కువగాను, మూడు మాసములను, ఎనిమిది మాసములను హాయిగా నివసించెను. ఆ విధముగా సీతారామ లక్ష్మణులు వేర్వేరు ముని ముని ఆశ్రమములలో హాయిగా నివసించుచుండగా పది సంవత్సరములు గడిచెను. ధర్మజ్ఞుడు శుభలక్షణ సంపన్నుడైన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై పది సంవత్సరముల అనంతరము మరలా సుతీక్ష్ణ ఆశ్రమమునకు వచ్చెను. శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై అచ్చటికి విచ్చేసి నిత్యము మునీశ్వరుల అతిథి సత్కారములను స్వీకరించుచో ఆ ఆశ్రమమున మరి కొంతకాలము గడిపెను. ఇట్లుండగా ఆ ఆశ్రమమున నివసించుచున్న శ్రీరాముడు ఒకనాడు ఆ సుతీక్ష్ణ మహామునిని సమీపించి సవినయముగా ఆయనతో ఇట్లనెను: ఓ మహర్షి, పూజ్యుడైన అగస్త్య మహాముని ఈ దండకారణ్యమునందే నివసించున్నట్లుగా నలుగురును ఆయనను గూర్చిన కథలను నిత్యము చెప్పుకొనుచుండగా వింటిని. అయితే సువిశాలమైన దండకారణ్యమునందు ఆ ప్రదేశము ఎక్కడ ఉన్నదో నేను ఎరుగను. మహాత్ముడైన ఆ మహర్షి యొక్క పవిత్రమైన ఆశ్రమ ప్రదేశమును దయతో తెలుపుడు. పూజ్యులైన మీరు అనుగ్రహించినచో ఆయన ఆశీస్సులను గొనుకుట గొనుటకై సీతారామ లక్ష్మణులతో కూడి తదాశ్రమమునకు వెళ్ళెదను. ఆ మునీశ్వరుని నేను స్వయముగా సేవింపవలెనని తీవ్రమైన అభిలాష ఎప్పటి నుండియో నా మదిలో గూడు కట్టుకుని ఉన్నది. ధర్మాత్ము ధర్మాత్ముడైన ఆ శ్రీరాముడు పలికిన మాటలను విని ఆ సుతీక్ష్ణ మహాముని ఎంతయో తృప్తి చెందినవాడై ఆ దాశరథితో ఇట్లు వచించెను: ఓ రామ, సీతాలక్ష్మణ సహితుడివై నీవు అగస్త్య మహర్షిని దర్శింపుము.
అను ఈ విషయమును నేనే నీకు చెప్పదలిచి ఉంటిని. కానీ ఈ విషయమును ముందుగా నీవే ప్రస్తావించితివి. ఇది చక్కని మాట. నాయన, అగస్త్య మహాముని నివసించు ప్రదేశమును గురించి తెలిపెదను వినుము. ఇదిగో ఈ ఆశ్రమమునకు దక్షిణ దిశయందు నాలుగు యోజనముల తర్వాత అగస్త్య సోదరుని ఆశ్రమము కలదు. అది పవిత్రమైనది, మనోహరమైనది. ఆ ఆశ్రమ ప్రదేశము వివిధములగు పుష్పములతోనూ ఫలములతోనూ రావి వృక్షములతోనూ శోభిల్లుచుండును. అచ్చట నానా విధములగు పక్షుల కలరవములు వినిపించుచుండును. నిర్మలమైన జలములతో పద్మములతో కలకల్లాడుచుండి అచ్చటి సరస్సులలో హంసలు, కన్నెలేడి పిట్టలు, చక్రవాకములు సంచరించుచో వాటి శోభలను ఇనుమడింపజేయుచుండును. ఓ రామ, ఆ ఆశ్రమమునందు ఒక రాత్రి గడిపి మరునాటి ఉదయం వేళ దక్షిణ దిశను అనుసరించి వన సమూహ సమూహలముకు పక్కగా వెళ్ళుడు. అచ్చటికి ఒక యోజన దూరమున గల అగస్త్యాశ్రమమునకు చేరుడు. ఆ వన ప్రదేశము చక్కని వృక్ష సంపదతో రమణీయముగా నుండును. చూడముచ్చటగా నుండి ఆ వన వృక్షములను చూసి సీతాదేవియు నీవును లక్ష్మణుడును ఎంతయో ఆనందింపగలరు. మిక్కిలి ప్రశస్తిగన్న ఓ శ్రీరామ, అగస్త్య మహామునిని దర్శించుటకు కుతూహలపడుచున్నచో మీరు నేడే వెల్లుడుకు సిద్ధపడుడు. సుతీక్ష్ణ మహర్షి పలుకులను వినిన పిదప శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై ఆ మహామునికి నమస్కరించి అగస్త్యమునిని దర్శించుటకై బయలుదేరెను. వారు మార్గమున ప్రయాణించుచో రమ్యములైన వనములను, ఆకాశం నంటుచున్న పర్వతములను, సరస్సులను, నదులను దర్శించుచో ముందునకు సాగిరి. సుతీక్ష్ణుడు తెలిపిన త్రోవలో పయనించుచో దృశ్య సందర్శనముచే పరమ సంతుష్టుడైన శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు నుడివెను. లక్ష్మణ, అదిగో ఆ కనబడుచున్నది అగస్త్య సోదరుని ఆశ్రమమే. అతడు నిజముగా మహాత్ముడు, సత్కర్మలను ఆచరించువాడు. మనము విన్నరీతిగానే ఈ వనవర్గమున వేలకొలది వృక్షములు ఫలవృక్షముల బరువుతో వంగి ఉన్నవి. పక్వమునకు వచ్చిన పిప్పల యొక్క మిక్కిలి ఘాటైన వాసనలు ఈ వనము నుండి గాలివాటను ఇటు వచ్చుచున్నవి. అక్కడక్కడ హోమకార్యములకు ఉపయోగమునకై ప్రోగు చేయబడిన కట్టె పుల్లల కుప్పలను అట్లే వైఢూర్యముల వన్నెలు కలిగి త్రుంచబడిన దర్భలను కనబడుచున్నవి. ఇదిగో చూడుము, ఈ వనము యొక్క మధ్య భాగమున ఆశ్రమమునందలి అగ్ని నుండి వెలువడిన పొగలు కనపడుచున్నవి. ఈ ధూమముల యొక్క పైభాగములు నల్లని మేఘముల యొక్క అంచుల వలె ప్రతీతమగుచున్నవి. ఏకాంతములైన పవిత్ర తీరముల యందు స్నానములను ఆచరించిన ద్విజోత్తములు స్వయముగా సమకూర్చుకొనిన పుష్పములను దేవతలకు సమర్పించుచో పూజించుచున్నారు. సోదరా, మనకు సుతీక్ష్ణ మహర్షి తెలిపిన విధముగానే అగస్త్య సోదరుని ఈ ఆశ్రమం చక్కగా విలసిల్లుచున్నది. ఇతని సోదరుడును పవిత్రాత్ముడును అయిన అగస్త్యముని తన తప ప్రభావముచే లోకహితము కొరకు వాతాపి ఇల్వలుడు అను రాక్షసుల రూపమున ఉన్న మృత్యువును జయించి దక్షిణ దిశను సురక్షితమైన దానినిగా చేసెను. ఋష్యాదులకు నివాసయోగ్యంగా చేసెను. ఇచ్చట ఒకానొకప్పుడు క్రూరులైన వాతాపి ఇల్వలుడు అను ఇరువురు రాక్షస సోదరులు ఉండేవారు. ఆ ఇద్దరును కూడి బ్రాహ్మణులను హతమార్చుండేవారు. వారిలో నిర్దయుడైన ఇల్వలుడు బ్రాహ్మణ రూపమును ధరించి శ్రాద్ధము పేరుతో సంస్కృత భాషలో బ్రాహ్మణులను ఆహ్వానించుతుండేవాడు.
అతడు తన సోదరుడైన వాతాపిని శాకరూపమున మార్చి శ్రాద్ధమునకు తగినట్లు కూరగా వండి విధి విధానముగా శ్రాద్ధ కర్మలను నడిపి బ్రాహ్మణులకు భోజన పదార్థములలో ఆ కూరను కూడా వడ్డించెడివాడు. ఆ విప్రుల భోజనములు ముగిసిన పిమ్మట ఇల్వలుడు ఓ వాతాపి బయటకు రమ్ము అని బిగ్గరగా పిలిచెడివాడు. అనంతరము ఆ సోదరుని పిలుపును విన్న వాతాపి మే మే అని మేకవలే అరుచుచో ఆ బ్రాహ్మణుల ఉదరములను చీల్చుకుని బయటకు వచ్చేవాడు. ఈ విధముగా నరమాంస భక్షకులు కామరూపులు అయిన రాక్షసులు వేల కొలదిగా బ్రాహ్మణులను హతమార్చుచుండిరి. ఆ రాక్షసుల ఆగడములను గూర్చి దేవతలు అగస్త్యునకు మొరపెట్టుకొనిరి. అంతటా మహాముని శ్రాద్ధవిధి యందు ఆ వాతాపి రాక్షసుని శాకరూపమున భక్షించెను. పిమ్మట ఈ శ్రాద్ధ భోజనముతో నేను తృప్తి పడితిని అని ఆ ముని పలికెను. అప్పుడు ఇల్వలుడు అగస్త్యునకు హస్తోదకమునిచ్చి వాతాపి సోదరా బయటకు రమ్ము అని పలికెను. బ్రాహ్మణ హంతకుడైన ఇల్వలుడు సోదరుని ఆ విధముగా పిలుచుచుండగా మేధావి అయిన అగస్త్య మహాముని నవ్వుచో అతనితో ఇట్లనెను: బయటికి వచ్చుటకు ఇంకను నీ సోదరునకు శక్తి ఎక్కడిది? శాకరూపమున ఉన్న రాక్షసుడు వాతాపి నా కడుపులో జీర్ణమైపోయినాడు. ఇప్పటికే అతడు యమలోకమునకు చేరి ఉండును. అంతటా ఆ నిశాచరుడు ఇల్వలుడు ఆ ముని మాటలను విని తన సోదరుని వాతాపి మృతికి కారకుడైన అగస్త్యునిపై మండిపడుచో ఆయనను హింసింపసాగెను. అప్పుడు ఆ ముని తనపై విరుచుకొని పడుచున్న రాక్షసుని అగ్నితుల్యములైన తన కంటి మంటలతో దగ్ధము గావించెను. బ్రాహ్మణులపై గల కనికరముతో ఆ మహర్షి దుష్కరమైన ఈ కార్యమును సాధించెను. తటాకములతో వృక్షములతో సుసంపన్నమైన ఈ ఆశ్రమము మహాత్ముడైన అగస్త్యుని సోదరునిదే. ఆశ్రమమును గూర్చి శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు నుడువుచుండగా ఇంతలో సూర్యుడు అస్తమించెను. సంధ్యాకాలము ఆయెను. అప్పుడు ఆ రఘువరుడు తమ్మునితో యథావిధిగా సాయం సంధ్యా సాయం సంధ్యావందనమాచరించి ఆశ్రమమున ప్రవేశించి ఆ మహర్షికి అగస్త్యుని సోదరునకు నమస్కరించెను. అంతటా మహాముని సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరామునకు సాదరముగా స్వాగత మర్యాదలను నెరిపెను. వారు కందమూల ఫలములను ఆహా ఆహారముగా స్వీకరించి ఆ రాత్రి అచ్చట నివసించిరి. ఆ రాత్రి గడిపిన పిమ్మట సూర్యుడు ఉదయింపగానే శ్రీరాముడు ఆ మహర్షిని వీడ్కొనుచో ఇట్లు వచించెను: ఓ మహాముని, మీకు మా ప్రణామములు. మీ ఆశ్రమమున ఒక రాత్రి హాయిగా గడిపితిమి. పూజ్యులైన మీ అన్నగారిని దర్శింపబోచున్నాము. దయతో అనుమతి నిండు. అగస్త్య సోదరుడు అనుమతించిన పిమ్మట శ్రీరాముడు తన వారితో కూడి ఆ ముని తెలిపిన మార్గమున వనములను దర్శించుచో ముందునకు సాగెను. మార్గమున వారు జల జల కదంబ వృక్షములను, పనస చెట్లను, తాటి చెట్లను, తిమిస చెట్లను, పొగడ చెట్లను, చండ్ర చెట్లను, కానుగ చెట్లను, విప్ప చెట్లను, మారేడు వృక్షములను, తుమ్మి చెట్లను కాంచిరి. ఇంకను వారు వందల కొలది వనవృక్షములను తిలకించిరి. అవి చక్కగా పుష్పించి ఉండెను. వాటి పైభాగముల వరకును పూతీగలు అల్లుకొని ఉండెను. ఆ చెట్లను ఏనుగులు తమ తొండములతో మద్దించుచుండెను. ఆ వృక్షాగ్రములపై వానరములు కూర్చుని ఉండెను. బావుగా మదించినవై వందల కొలదిగానున్న పక్షుల గుంపులు కలకలారావములు చేయుచుండెను.
అప్పుడు పద్మముల వంటి నేత్రముల గల శ్రీరాముడు రూప వైభవముతో విలసిల్లుచు తన వెన్నంటి వచ్చుచున్న వీరుడైన లక్ష్మణునితో ఇట్లు వచించెను. ఓ లక్ష్మణ, మహాత్ముడైన అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమ సమీపమునకు చేరితిమి. అందులో వృక్షముల ఆకులన్నీయును నిగనిగలాడుచున్నవి. అచట వివిధములగు మృగములు పక్షులు ప్రశాంతముగా మసులుచున్నవి. తన తప ప్రభావము చేత వింధ్యపర్వతమును స్తంభింపజేసినందున ఆ మహర్షి అగస్త్యనామముతో విఖ్యాతుడాయెను. ఆయన ఆశ్రమమున చేరిన వారి అందరి శ్రమలను తొలగించి అది హాయిని గూర్చుచుండెను. ఆ ఆశ్రమము యజ్ఞధూపముల ఒప్పుచుండెను. అందు అంతటను వల్కములు వేలాడుచో దాని వైభవములను ఇనుమడింపజేయుచుండెను. అతడు నిరంతరము వివిధములగు మృగములు గుంపులు గుంపులుగా తిరుగుచుండెను. పక్షుల కలకలాధ్వనులు వినవచ్చుచుండెను. అగస్త్యముని ప్రభావముచే వింధ్యపర్వతమునకు దక్షిణ దిశ ఎందుగల ఈ ఆశ్రమ ప్రాంతం అంతయును సురక్షితముగానున్నది. ఆ మహర్షికి భయపడి రాక్షసులు ఇచ్చటనున్న వారిని ఎవరినైనను హింసింపరు సరికదా, వారు ఈ వైపునకు కన్నెత్తైనను చూడజాలరు. పుణ్యాత్ముడైన ఈ మహర్షి ఇచ్చట అడుగుడినప్పటి నుండి నిశాచరులు తమ వైర ప్రవృత్తిని ప్రకటింపజాలక గర్వములుడిగి మసులుకొనుచుండిరి. పూజ్యుడైన ఈ మహర్షి యొక్క ప్రభావము చేత ఈ దక్షిణ ప్రాంతము దుష్టశక్తులకు అజేయముగా ముల్లోకముల ఎందును ప్రసిద్ధిగాంచినది. సూర్యుని మార్గమును అడ్డుకొనుచున్న వింధ్య మహాపర్వతము ఈ మహాత్ముని ఆదేశమును శిరసా వహించి పెరుగుట మానివేసినది. దీర్ఘాయుష్మంతుడై తన పుణ్యకర్మలచే లోకమున ప్రసిద్ధి వహించిన అగస్త్య మహాముని యొక్క ఈ ఆశ్రమము సర్వశుభ లక్షణములతో విలసిల్లుచో వినమ్రులైన జనులకు సాధు పురుషులకు ఆశ్రమమిచ్చుచున్నది. సర్వలోక పూజ్యుడైన ఈ సత్పురుషుడు సజ్జనుల హితమునకై అనుక్షణము పాటుపడుచుండెను. ఈ ముని ఇచ్చటికి విచ్చేసిన మనకు శ్రేయస్సును గూర్చుటకై అన్ని విధములుగా తోడ్పడగలడు. సర్వసముద్రుడైన ఓ లక్ష్మణ, మనము ఈ అగస్త్య మహామునిని సేవించుచో మిగిలిన వనవాస కాలమును ఈ ఆశ్రమ ప్రదేశమునందే గడుపుదము. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ఇచ్చటికి విచ్చేయుచుందరు. తపోజీవనములకు అనుగుణముగా ఆహార నియమాదులను పాటించుచుండి ఈ అగస్త్య మహర్షిని వారు నిరంతరము భక్తి శ్రద్ధలతో సేవించుచుందురు. సత్యపాలనాది సద్గుణముల గల ఈ మహర్షి యొక్క ఆశ్రమమున అసత్యవాదులకును కఠినాత్ములకును కామాతురులకును చోటు లేదు. ఇచ్చట దేవతలు, యక్షులు, నాగజాతి వారు, గరుడాది పక్షిజాతుల వారు ఆహార నియమములను పాటించుచో ధర్మనిరతలై నివసించుచుందురు. ఈ ఆశ్రమ ప్రాంతమునందు తపసిద్ధి నందిన మహర్షులు మహాత్ములు తమ స్థూల దేహములను వీడి దివ్య దేహములను దాల్చి సూర్య తేజస్సుతో వెలుగొందెడి విమానములపై స్వర్గమునకు చేరుచుందురు. ఈ ప్రదేశమున శ్రద్ధగా సత్కర్మలను ఆచరించుచో తమను ఆరాధించని వారికి దేవతలు వివిధములగు రాజ్య సంపదలను, యక్షత్వమును, అమరత్వమును అనుగ్రహించుచుందురు. ఓ లక్ష్మణ, మనము ఆశ్రమ సమీపమునకు రానే వచ్చితిమి. ముందుగా నీవు ఆశ్రమలోనికి వెళ్ళి సీతతో కూడి నేను ఇచ్చటికి వచ్చినట్లు అగస్త్య మహర్షికి నివేదింపుము.
వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణము అందలి అరణ్యకాండనందు పదకొండవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.